ఎందుకు దావీదును దేవుడు కోరుకున్నాడు అంటే, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ప్రేమ గలవాడు, విశ్వాసము గలవాడు మాత్రమే కాదు, దావీదు దీన మనస్సు గలవాడు. ఏ మనస్సు గలవాడు? యోసేపుని ఎందుకు కోరుకున్నాడు దేవుడు? దీన మనసు. దీన మనసులో ఉన్న లక్షణం క్షమాగుణం, పోనీలే అనుకునే తత్వం. క్షమాగుణం, పోనీలే అనుకునే తత్వం యోసేపులో కనపడద్ది, దావీదులో కూడా కనపడద్ది. చూడండి, సౌలు తేడా పడినప్పుడు, సౌలు దావీదునే చంపటానికి వెంటబడి తిరిగినప్పుడు, సౌలును చంపే అవకాశము చాలా అద్భుతంగా రెండు పర్యాయాలు అతి సమీపంలో దావీదుకు దేవుడిస్తే, ఆ రెండు పర్యాయాలు కూడా సౌలును ముట్టలేదు. ఆయన ఏమన్నాడు? నా ప్రాణం తీయటానికి తిరుగుతున్నాడు, పోనీలెబ్బా, నా పక్షమున దేవుడే ఉన్నాడు, ఆయనే తీర్పు తీరుస్తాడు. నేనెందుకు అభిషిక్తుని చంపి పాపం కట్టుకోవాలి? దేవుడే వానికి తీర్పు తీరుస్తాడు, నేనైతే వాడిని క్షమిస్తున్నాను. క్షమించాడు అనడానికి రుజువేంటో తెలుసా? సౌలు యోనాతాను చనిపోయినప్పుడు వారి విషయమై ఎలుగెత్తి ఏడ్చాడు. వారిని ఆ యో సౌలును చంపానని కబురు మోసుకొచ్చిన వాడిని చంపి పడేశాడు. ఎంత పని చేశావురా, ఇశ్రాయేలు రాజుని హతమొందిస్తావా దుర్మార్గుడా అని వాడిని హతం చేశాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? వారిని క్షమించాడండి. దీన మనస్సులో ఒక అద్భుతమైన సుగుణం క్షమాగుణం, పోనీలే అనుకునే తత్వం. యోసేపు కూడా చూడండి, పోతిఫెరో భార్య జైలు పాలు చేసింది. లేని అభాండాన్ని యోసేపు మీద మోపి దుర్మార్గం చేసింది. పాపం ఒక నిర్దోషిని, నిరపరాధిని జైలు పాలు చేస్తే సంవత్సరాలు పాపం అందులో మ్రగ్గాడు. అయినా తను ఐగుప్తు సింహాసనం ఎక్కినప్పుడు ఆ దుష్టురాలను తీసుకొచ్చి నా ముందు పడేయండి అల్లా, పోనీలే అనుకున్నాడు. తనను ఇరవై తులాల వెండికి అమ్ముకున్నారు సొంత అన్నలు. ఇరవై తులాల వెండికి సొంత అన్నలే అమ్ముకుంటే, అదే అన్నలు భుక్తి కోసం యోసేపు కాళ్ళ ముందుకు వస్తే, దేవుడిచ్చిన మాట ప్రకారం వాళ్ళందరూ, దేవుడిచ్చిన స్వప్న దర్శనం ప్రకారం వాళ్ళందరూ ఆయన కాళ్ళ ముందు సాగిల పడితే, కన్నీళ్లతో దేవుణ్ణి స్తుతించి, వాగ్దానం ఇచ్చిన నీవు నేను మరచిన నువ్వు మరొక నెరవేర్చువాడవై ఉన్నావు దేవా, నా తండ్రి యగు యాకోబు దేవా, సైన్యములకు అధిపతి యగు యెహోవా, నా తండ్రి అయిన ఇశ్రాయేలు దేవా, దేవా, అని దేవుని సన్నుతించి వాళ్ళకి తను తాను బయలుపరుచుకుని, అంటే వాళ్ళ తమ్ముడని తెలియదు, పదిహేడేళ్ల ప్రాయంలో అమ్ముకున్నారుగా ఇరవై తులాల వెండికి. అక్కడికి పోయినాక ముప్పై ఏళ్ళు దాటిపోయినాయి వయసు, మీసాలు కూడా రానప్పుడు అమ్ముకున్నారు. మీసాలు గడ్డాలు వచ్చి ఆహార్యం పెరిగిపోయి గంభీరంగా తయారై ఐగుప్తు గెటప్లో ఉన్నాడు. తమ్ముడిని గుర్తుపట్టలా. తండ్రి ఆ తమ్ముడిని బాగా ప్రేమిస్తున్నాడని అసూయతో చంపేద్దామని నీళ్లు లేని బావిలో తోసేసి మళ్ళా ఒట్టిగా సాగు కొడితే వీడి వల్ల మనకేం ప్రయోజనం, బయటికి తీసి అమ్ముకుంటారు బానిసగా. తండ్రికేమో ఒక మేకపిల్లని చంపి ఆ రక్తంలో ఈ అంగీని ముంచి, యోసేపు అంగీని తండ్రికి చూపిస్తారు. ఈ అంగీ చూడు మన తమ్ముడిది లాగుంది, మా తమ్ముడిది లాగుంది అంటే, అవును యోసేపుదే. యోసేపు ఎందుకు వచ్చాడు? మీరు ఎట్లా ఉన్నారు అని మీకు ఆహారం ఇమ్మని, కొంత ఆహారం ఇచ్చి మీ బాగోగులు కనుక్కొని రమ్మని పంపించాను రా నేను. అట్లయితే ఏ దుష్టమృగమో యోసేపుని చీల్చేసిందని తండ్రి చాలా సంవత్సరాలు ఏడవడానికి కారణమయ్యారు. పాపం ఐగుప్తు బానిసగా అమ్ముడు పోయి నానా బాధలు పడి ఐగుప్తు సింహాసనం ఎక్కుతాడు. వీళ్ళ వల్లేగా ఆ తండ్రి ఏడుపు కారణం వీళ్ళే, యోసేపు అన్ని కష్టాలు పట్టడానికి కారణం వీళ్ళే. ఈ కష్టాలన్నీ ఒక ఎత్తు అయితే తననెంతో ప్రేమించే తండ్రి, తనెంతో ప్రేమించే తండ్రి తన నుండి దూరం కావటానికి వీళ్ళు కారణమైనందున ఎంత కోపం వచ్చింది. నాన్న నాకు దూరం చేశారు కదరా, మీకు దండం పెట్టినా క్షమించలేదు కదరా, వదిలిపెట్టలేదు కదా, దుర్మార్గులారా, సిగ్గులేదురా, ఏ ముఖం పెట్టుకుని వచ్చారు అనలా అనలా. చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళ ముఖాలు చూసేసరికి లోపలికి పోయి ఏడుస్తాడు. ఎందుకు? దీనుడు యోసేపు. పది మందే వస్తారు, ఒకడేమో ఐగుప్తులోనే ఉన్నాడు, పన్నెండో వాడు బెన్యామీనేమో ఇంటికాడు ఉన్నాడు. అడుగుతాడు ఫస్ట్, వీళ్ళు గుర్తుపట్టరుగా, మీరు ఎంతమంది, మీ తండ్రి పేరేంటి? అయ్యా మా తండ్రి పేరు ఇశ్రాయేలు, మేము ఆయనకు పన్నెండుగురు సంతానం, పది మంది ఇక్కడికి వచ్చాం ధాన్యం కొందామని. పదకొండో వాడు లేడు, అక్కడే ఉన్నాడు, వాళ్ళ ముందు వాళ్ళకు తెలియదు. పన్నెండో వాడు ఇంటికాడు ఉన్నాడు. మీరు చెప్పేది నిజమేనా? అట్టయితే ఆ పన్నెండో వాడిని తెచ్చి నాకు చూపించుండు అంటాడు. ఎందుకు పన్నెండో వాడు బెన్యామీను తెమ్మంది అంటే, యోసేపు బెన్యామీను ఇద్దరు ఒక తల్లి పిల్లలు, రాహేలు పిల్లలు. తన తమ్ముడిని చూసుకోవాలని తమ్ముడిని తెమ్మన్నాడు. అందుకోసం ఈ ఉన్న అన్నదమ్ముల్లో ఒకడిని ఆపుతాడు. పోయి ఏందిరా పది మంది పోయి తొమ్మిది మంది వచ్చారు, ఇంకొకడు ఏడు అంటాడు తండ్రి. అక్కడ ఐగుప్తుని ఏలుచున్నవాడు, మీకు పన్నెండో తమ్ముడు, మీకు తమ్ముడున్నాడు అన్నారు కదా, పన్నెండో వాడు, వాడిని తీసుకొచ్చి నాకు చూపించి మీరు చెప్పింది నిజమో కాదో నేను తెలుసుకుంటాను దీన్ని బట్టి, అప్పుడు వీడిని వదిలిపెడతానని మా సహోదరులలో ఒకడిని ఆపేశాడు అంట.
తర్వాత మళ్ళా అక్కడికి వెళ్ళేటప్పుడు బెన్యామీని తీసుకొని పోతారు. అసలు ఆ సన్నివేశం అద్భుతంగా ఉంటుంది. సంవత్సరాలు అయిపోయింది తన చిన్న తమ్ముడిని చూసుకుని. ఆ తమ్ముడు వెళ్ళి అన్న ముందు నిలబడినప్పుడు యోసేపు వచ్చి నిలబడతాడు. వాళ్ళకి తెలియదు వాళ్ళ యోసేపు అని. ఏం తెచ్చారా, మీరు చెప్పిన వాడిని తెచ్చారా అంటే వాళ్ళందరూ పక్కకు వచ్చి ఇదిగో ఇతడేనండి అని తీసుకొచ్చి యోసేపు ముందు బెన్యామీని నిలబెడతారు. ఇక ఆపుకోలేడు. తమ్ముడిని చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు చూశాడు కదా, ఇప్పుడు పెద్దోడైపోయాడు. తమ్ముడు కూడా మీసాలు గడ్డాలు వచ్చేసినాయి. చూసి సంతోషపడి దగ్గరకు తీసుకొని, కుమారుడా, సహోదరుడా, దేవుడు నిన్ను దీవించుగాక నాయనా అని ఆ బిడ్డను కౌగిలించుకొని లోపలికి వెళ్తాడు. ఇక ఏడుపు ఏడు ఏడుపు వచ్చేసింది. ఇక ఈయన ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి తెలిసినంత వరకు ఐగుప్తు ప్రధాని ఆయన, ఐగుప్తు మొత్తం మీద ఏలుచున్నవాడు. యోసేపు లైన్లోకి వచ్చినాక ఫరో కూడా బాధ్యతలు వదిలేశాడు. అంతా యోసేపే చూసుకుంటాడు, పొండి అన్నాడు. లోపలికి వెళ్ళి తమ్ముడిని పట్టుకొని ఏడ్చి, ఏంది ఆయన బాధ అంటే, ఈ అన్నదమ్ముల్ని కానీ ఆ తండ్రిని కానీ మళ్ళీ కలుసుకుంటానని అనుకోలే తను. ఇక నా చరిత్ర ఇంతే, నేను ఒంటరినే అని ఫిక్స్ అయిపోయాడు. కానీ తన తమ్ముడిని తీసుకొచ్చి తన ముందు దేవుడు నిలబెడితే తమ్ముడిని పట్టుకొని ఏడ్చి, ఇక అణుచుకోలేక ఏడు పాపుకోలేక లోపలికి పోయి ఎలుగెత్తి ఏడ్చాను అని ఉంటుంది. అంటే నోరు తెరిచి పెద్దగా ఏడ్చాడు. ఏడ్చి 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 ఎందుకు లోపలికి పోయాడు, వీడిని ఎందుకు కౌగిలించుకున్నాడు, అసలు ఏం జరిగింది. తర్వాత ఇక ఉండబట్టలేక తర్వాత బయట పెడతాడు. ఇక మీరు నన్ను గుర్తుపట్టారా అంటాడు. ఎవరన్నట్టు వాళ్ళు చూస్తారు, నేనన్నా మీ యోసేపుని అంటాడు. ఆ సన్నివేశం ఎన్నిసార్లు ఊహించుకున్నా నాకు తీగిద్ది మనసు, అట్లా కదిలిపోయింది. వాళ్ళు ఎలా స్పందించి ఉంటారు? ఎందుకంటే చచ్చిపోయాడు, బానిసగా అమ్మేశాం, వాడు ఎక్కడో అయిపోయి ఉంటాడు అనుకున్నవాడు ఐగుప్తును మొత్తాన్ని ఏలేటువంటి ఆధిక్యతలోకి వచ్చి ఆ అన్నలకి తానే అన్నదాత అయి వాళ్ళ ముందు నిలిచి, అన్న నేనన్నా మీ యోసేపునన్నప్పుడు వాళ్ళ హృదయాలు ఎలా కదిలుంటాయో ఊహించండి ఒకసారి. కదిలిపోవటం ఏంది, వాళ్ళ శరీరాలే కదిలిపోయి దూరంగా పోయి నిలబడతారు, గడగడ గడగడగడ వణికిపోతారు. తమ్ముడా బెన్యామీను, నేను రా మీ యోసేపునన్నయ్య, నాన్న ఎలా ఉన్నాడు, బాగున్నాడా?
అని అన్నల్ని పట్టుకొని ఏడ్చి వాళ్ళ మెడ మీద పడి ఏడుస్తాడు. ఏడ్చి, అన్నా నేనేదో చేస్తానని భయపడకండి, మీకు తెలిసి తెలియక నా కీడు కోసం మీరు నన్ను అట్లా చేశారు, కానీ మన అందరి మేలు కోసం దేవుడు ఇలా నియమించాడన్నా, అంతే, బాధపడకండి అన్నా, బాధపడకండి. ఇప్పుడు ఈ కరువు కాలంలో నేను ఇక్కడికి రాకపోతే, మీరు అలా చేసి ఉండకపోతే నేను ఇక్కడికి రాను, ఇక్కడికి రాకపోతే మనందరం ఆకలితో చచ్చేవాళ్ళం కదా. అందుకని మనం అలా చావకుండున్నట్లు దేవుడు మీరు కీడుగా ఆలోచించింది మనందరి మేలుకే దేవుడు తిప్పాడు అన్న, బాధపడకండి అన్న, నేను మీ కీడు చెయ్యను, మీకు మేలు చేస్తాను అని వెళ్ళి నాన్నని తీసుకొని రండి. యోసేపు బ్రతికున్నాడని చెప్పండి, ఐగుప్తుని ఏలుతున్నాడని చెప్పండి, నాన్న సంతోషపడతాడన్న అని వాళ్ళు బయలుదేరి వెళ్తుంటే, అన్న మీరు చెబితే నాన్న నమ్మడు, అందుకని నాన్నకి ఇష్టమైన వస్తువులు కొన్ని నాకు తెలుసు, అవన్నీ నేను ఇస్తాను, అవి తీసుకెళ్ళి చూపించండి, అప్పుడు నాన్న ఆలోచిస్తాడు, లేకపోతే నమ్మడు మీ మాట. అప్పుడు అదంతా రథాల మీద పంపిస్తాడు తండ్రికి. వాళ్ళు వచ్చి తండ్రి దగ్గర చెప్తారు, నాన్న మన యోసేపు బతికే ఉన్నాడు, ఐగుప్తుని ఏలుచున్నవాడు ఆ నాయకుడు ఎవరో కాదు యోసేపే, మన యోసేపే, మా తమ్ముడు యోసేపే అని చెప్పినప్పుడు యాకోబు నిశ్చేష్టుడై నిలబడిపోయి ఏడుస్తాడు. ఎందుకురా వాడిని ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నా, మళ్ళీ నాకు గుర్తు చేస్తాడంటే, నిజం నాన్న అంటే నమ్మడు. అప్పుడు యోసేపు పంపించినవి చూపిస్తారు. ఆశ్చర్యపోయి, నాకు ఇష్టమైనవి నా యోసేపుకు తెలుసు, ఇవి పంపించాడంటే నిజమేనా, యోసేపు ఉన్నాడా? చచ్చిపోయాడని ఎంతో ఏడ్చుకున్న నా కొడుకు ఇంకా సజీవుడుగా ఉన్నాడా నా కుమారుడు అని వెళ్ళి ఏడ్చి దేవుణ్ణి అడుగుతాడు, దేవా వీళ్ళ నమ్మేదా? ఆ రోజు దుష్టమృగం చీల్చింది, చచ్చిపోయాడని చెప్పింది వీళ్ళే, ఇప్పుడు వచ్చి బ్రతికున్నాడు, ఇదిగో ఇవన్నీ నీకు పంపించాడని చూపిస్తుంది వీళ్ళే, వీళ్ళ మాట నమ్మేదా నేను? నా యోసేపు బతికే ఉన్నాడా అంటే దేవుడు యాకోబుతో మాట్లాడతాడు, యాకోబు నీవు ఐగుప్తుకు వెళ్ళుటకు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నా, నీతో వస్తాను, నీ కుమారుడైన యోసేపు నీ కన్నుల మీద చేతులు ఉంచుతాడు. అంటే నీ కన్నీళ్లు తుడుస్తాడు. పో, నీవు ఇన్నాళ్ళు ఎదురు చూశావు, నన్ను కూడా విసుక్కున్నావు, సణుక్కున్నావు, నువ్వు ఎందుకు కాపాడలేదు నా బిడ్డను అన్నావు. నీ బిడ్డని నా రెక్కల నీడలో భద్రంగా దాచాను.
ఇప్పుడు నీ కన్నులారా నువ్వు చూసినట్లు నీ కళ్ళ ముందుకు నేను చూపిస్తాను పో. నీ బిడ్డను చూసి నువ్వు ఏడుస్తావు, అతడు నీ కన్నీళ్లు తుడుస్తాడు. యోసేపు చేతులే నీ కళ్ళ మీదకి వస్తాయి పో. అప్పుడు పోతాడు. పోతే ఎందుకు కొడుకు యోసేపే. యోసేపు ముఖస్థితి ఎంతగా మారినా అన్నలు గుర్తుపట్టరేమో కానీ తండ్రి గుర్తుపట్టడా? ఇక పోయి తండ్రిని చూడగానే యోసేపు పరిగెత్తుకొని పోతాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు హత్తుకొని ఏడుస్తూ ఉంటే ఐగుప్తీయులు కూడా ఏడుస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనులకు కృప చూపే దేవుడండి మన దేవుడు. యోసేపులో నాకు బాగా నచ్చే సుగుణం దీనుడు. దీన మనస్సులో ఉన్న ఒక అద్భుత లక్షణం క్షమాగుణం, పోనీలే అనుకోవటం. యోసేపులో ఉంది చూడది. ఒకవేళ మనం అవతలి వాళ్ళ తప్పును బట్టి, అప్పటి కాలాన్ని బట్టి కోపగించుకున్నా ఆ కోపాన్ని స్థిరంగా మన గుండెల్లో ఉండనీయకూడదు. పోనీలేబ్బా, వారు తెలిసి చేశారంటావా, వారి జ్ఞానం ఉందంటావా, పోనీలే అనుకునే మనసు దేవుని మనసు. అది దేవుని మనసు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు దావీదును దేవుడు కోరుకున్నాడు అంటే దీన మనసు కలిగి ఉన్నాడు. యోసేపును ఎందుకు హెచ్చించాడు వాళ్ళందరి ముందు అంటే వాళ్ళందరి ఎదుట యోసేపు దీన మనసు కలిగి ఉన్నాడు. మన వ్యక్తిత్వంలో ఈ సుగుణాలన్నిటినీ దేవుడు చూడగోరతాడు. గ్లామర్ అంటే అది. ముఖానికి రకరకాల పనికిమాలిని పూసుకొని తెచ్చుకునేది గ్లామర్ కాదు, అది కాదు సౌందర్యం. హృదయ సౌందర్యమే అసలు సిసలైన సౌందర్యం. యోసేపు ముఖరీత్యా ఎంతటి అందగాడో నాకు తెలియదు, కానీ వ్యక్తిత్వరీత్యా చాలా సౌందర్యం కలిగిన వాడు.